హాయ్ అండి, నా ప్రాణం నీవే కదా ఆరవ భాగాన్ని ఇప్పుడు మనం వినేద్దాం. ఇక శక్తికి మురళీధర్ గారు మీ నాన్న ఆఖరి కోరిక అంటూ అప్పగించిన ఆ కేసుకి సంబంధించి అప్పటికి కొన్ని బ్లడ్ శాంపుల్స్కి సంబంధించిన రిపోర్ట్స్ అన్ని అభికి పంపించి అవన్నీ ఒకసారి చెక్ చేయమని చెప్పాడు. అసలు ఆ కేసు ఏంటంటే అదొక యాక్సిడెంట్. ఆ యాక్సిడెంట్లో భార్యాభర్తలు ఇద్దరూ స్పాట్లో చనిపోయారు. కానీ అదే కారులో మూడో వ్యక్తి బ్లడ్ గ్రూప్ దొరికినట్టు మనోహర్ గారు శక్తి తండ్రి రెడీ చేసిన ఫైల్లో ఉంది. కానీ అది అప్పట్లో అఫీషియల్ కానివ్వలేదు. అందుకే అవన్నీ ఒకసారి చెక్ చేయమని అభికి అప్పగించాడు శక్తి. అది జరిగి ఇంచుమించుగా పదిహేనేళ్లు పైనే అవ్వడంతో వాటి గురించి తెలుసుకోవడానికి అభికి ఇంత టైం పట్టింది. పైగా అది కూడా ఎవరికీ డౌట్ రాకుండా శక్తి ఈ కేసు హ్యాండిల్ చేస్తున్నట్టు కూడా మూడో కంటికి తెలియనివ్వకుండా చాలా జాగ్రత్తగా అప్పటికి సంబంధించినవన్నీ తెలుసుకునే ప్రయత్నమైతే మొదలుపెట్టాడు. కానీ అనుకున్నంత స్థాయిలో ఫలితమైతే రాకపోవడంతో శక్తికి నిరాశ ఎదురైంది. ఇప్పుడు అభి ఆ రిపోర్ట్ గురించి మాట్లాడడానికి రమ్మని చెప్పడంతో ముందు వాటి గురించే చెప్పమని శక్తి అడుగుతున్నాడు. శక్తి అలా అనేసరికి అభి తనతో తీసుకువచ్చిన ఫైల్ శక్తి చేతికిచ్చి, మూడో శాంపిల్ చనిపోయిన ఇద్దరి డిఎన్ఏతో మ్యాచ్ అవుతుందిరా, వాళ్ళకి ఒక అమ్మాయి ఉంది కదా, మేబీ ఇది తనదే అయ్యుంటుంది, ఆ అమ్మాయి ఎవరో కనుక్కుంటే ఈ కేసు చాలా వరకు ఒక కొలిక్కి వస్తుంది అని అనిపిస్తుందిరా అని అనగానే శక్తి ఆలోచనలో పడ్డాడు. ఆ కేసులో చనిపోయిన ఇద్దరి డీటెయిల్స్ వాళ్ళ ఫొటోస్ మురళీధర్ గారు ఇచ్చిన ఫైల్లో ఉన్నాయి. అందులో వాళ్ళకి ఒక కూతురున్నట్టు ఆ పాప ఫోటో కూడా ఉండడంతో శక్తికి అప్పుడే డౌట్ వచ్చింది, పాప ఏమైందానని. కానీ చనిపోయిన వాళ్ళ డీటెయిల్స్ తను తెలుసుకున్న డీటెయిల్స్ అన్నీ మ్యాచ్ చేస్తుంటే వాళ్ళ అమ్మాయి మాత్రం ఎక్కడుందో ఏమీ తెలియకపోవడంతో చిన్నప్పటి ఫోటోను తనకు తెలిసిన ఆర్టిస్ట్కి పంపి ఇప్పుడు ఎలా ఉందో డ్రా చేయమని చెప్పాడు శక్తి. ఆ ఫోటో కోసమే వెయిట్ చేస్తూ ఉన్నాడు. ఇప్పుడు అభి ఆ అమ్మాయి గురించి గుర్తు చేసేసరికి ఆ విషయం గుర్తొచ్చి శక్తి అదే విషయం అభితో చెప్పేసరికి అభి తనకి ఒకసారి కాల్ చేసి చూడమనడంతో ఆ ఆర్టిస్ట్కి శక్తి కాల్ చేయగానే, సార్ అయిపోయింది, ఇప్పుడే మీ వాట్సాప్కి ఫోటో సెండ్ చేశాను చూడండి అని అనడంతో శక్తి వెంటనే కాల్ కట్ చేసి వాట్సాప్ ఓపెన్ చేసి అప్పుడే వచ్చిన స్కెచ్ చూశాడు. ఆ స్కెచ్ చూసిన శక్తి మైండ్ షాక్తో ఫ్రీజ్ అయిపోవడంతో పాటుగా అతని చేతిలో నుండి మొబైల్ ఒక్కసారిగా జారిపడిపోయింది. దశ్వంత్ వెళ్ళగానే చిన్నప్పుడు అతనితో కలిసి చేసిన అల్లరి, తన అమ్మా నాన్నలతో కలిసి ఉన్న హ్యాపీ మూమెంట్స్ అన్నీ గుర్తుకు రావడంతో పాటుగా వాళ్ళకి జరిగిన యాక్సిడెంట్ కూడా ఒక్కసారిగా కళ్ళ ముందు మెదిలేసరికి అతుల్య మనసు మెదడు ఒక్కసారిగా ఒత్తిడికి గురై ఊపిరి తీసుకోవడం కష్టమైపోతుంది ఆమెకు. భారంగా ఊపిరి తీసుకుంటూ ఆస్తమా అటాక్గా మారేసరికి బెడ్ దగ్గరలో ఉన్న తన ఆస్తమా ఇన్హేలర్ చేతికి అందక గిలగిలా కొట్టుకుంటూ అక్కడే నేల మీద కూలబడిపోతుంది అతుల్య.
ఆఖరి ప్రయత్నంగా నేల మీద పాకుతూనే బెడ్ వరకు చేరుకుంది. కానీ ఊపిరి తీసుకోవడం కష్టం కావడం వల్ల ఇక అంతకు మించి ముందుకు కదలలేక తన నుండి తన ప్రాణం వేరైపోతుందన్నట్టుగా అనిపిస్తూ ఉంటే అంత బాధలోనూ పక్కనే గోడకు ఉన్న తన తల్లిదండ్రుల ఫోటోలు చూస్తూ అప్పా అమ్మా అంటూ నెమ్మదిగా స్పృహ కోల్పోయే స్టేజికి వచ్చేసింది అతుల్య. ఆఖరుగా తన తల్లిదండ్రులను చూసుకుని కళ్ళు మూసుకున్న అతుల్యకు అప్రయత్నంగా శక్తి నవ్వుతూ ఉన్న రూపం రెప్పల మాటున కదలాడగానే బాధలో ఒక్కసారిగా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఆ మరుక్షణమే అతుల్య స్పృహ కోల్పోయింది. ఇక అతుల్య పూర్తిగా స్పృహ కోల్పోతున్న టైంలో ఆమెకు భోజనం తీసుకువచ్చి ఆమె నేల మీద పడి ఊపిరి పీల్చుకోవడానికి ఇబ్బంది పడడం చూసిన వల్లి గారు వెంటనే ఆమె చేతిలో ఉన్న ప్లేట్ వదిలేసి అతుల్య అని కంగారుగా గట్టిగా అరిచి వెంటనే అతుల్యని చేరారు. పాపం ఆవిడికి కంగారులో ఏం తోచలేదు. కానీ ఆమె అరిచిన అరుపుకి కంగారుగా అక్కడికి వచ్చిన వెట్రిగారు అతుల్యను అలా చూడగానే విషయం అర్థమై బెడ్ మీద ఉన్న ఆస్తమా ఇన్హేలర్ ఇంకాస్త స్పృహలో ఉన్న అతుల్య నోటికి అందించి ఆమె కాస్త ఇన్హేల్ చేసుకునేలా అనుకూలంగా ఆమెను తన ఒడిలో తీసుకుని ఆమె వెన్ను నిమురుతూ ఆమె కాస్త తేరుకునే వరకు అలానే జాగ్రత్తగా ఒడిసి పట్టుకున్నారు వెట్రిగారు. ఒక అరగంటకు కాస్త భారంగా అయినా ఊపిరి తీసుకుంటున్న అతుల్యని చూడగానే ఇద్దరికీ పోయిన ప్రాణం తిరిగి వచ్చినట్టు అనిపించింది. దాంతో వెట్రిగారు జాగ్రత్తగా అతుల్యని ఎత్తుకుని బెడ్ మీద పడుకోబెట్టి ఇంకా అతుల్యని కంగారుగా చూస్తున్న వల్లిగారితో, టెన్షన్ పడకు వల్లి, అతుల్యకి ఏం కాలేదు, కాసేపు రెస్ట్ తీసుకుంటే సెట్ అయిపోతుంది, లేచాక కాస్త జ్యూస్ తాగించు అనేసి ఆయన తన రూమ్కి వెళ్ళిపోయారు. పాపం వల్లిగారు అతుల్యని అలా చూసి ఏడుస్తూ ఆమె తల నిమురుతూ అక్కడే ఉండిపోయారు. రెండు గంటల తరువాత నెమ్మదిగా కళ్ళు తెరిచిన అతుల్యకి ఎదురుగా వల్లిగారు ఏడుస్తూ కనిపించేసరికి మనసుకి కష్టంగా అనిపించింది. నెమ్మదిగా ఆమె సాయంతో లేచి కూర్చోగానే ఆవిడ అతుల్యకి ప్రేమగా జాగ్రత్తగా ఉండమని, ఇన్హేలర్ ఎప్పుడూ తనతోనే పెట్టుకోమని తిడుతూ తినిపిస్తుంటే బాగా నీరసంగా ఉండటంతో కాదనకుండా తినేసింది అతుల్య. అప్పటికే అర్ధరాత్రి కావడంతో వల్లీగారు అతుల్యతో, ఈ రోజుకి నేను నీ దగ్గరే నిద్రపోనా అని అడిగారు అతుల్య తల నిమురుతూ. తన ప్రశ్నకు ఆమె సమాధానం ఏంటో తెలిసినా కూడా ఆవిడ ఊహించినట్టే అతుల్య వద్దు అన్నట్టు తల ఊపడంతో ఆవిడ ఇంకేం మాట్లాడకుండా మౌనంగా అక్కడి నుండి బయటకు వెళ్ళిపోయారు. బయటకు వెళ్ళిన వల్లీగారు ప్లేట్స్ మెయిడ్ చేతికిచ్చి హ్యాండ్ వాష్ చేసుకుని దేవుడి మందిరం ముందు నిలబడి, ఎందుకు స్వామి నా బిడ్డని మాటలొచ్చిన మూగదాన్ని చేసేశావు? పరిస్థితులు దాని నుండి అన్నీ లాగేసుకున్నా అదెందుకు మౌనంగా భరిస్తుంది అని ఏడుస్తూ అక్కడే కూర్చుండిపోయారు. అప్పటికే మెయిడ్స్ అందరూ వెళ్ళిపోవడంతో పైనుండి వల్లీగారి బాధను చూసిన వెట్రి గారికి కూడా అతుల్యను తలుచుకోగానే బాధనిపించింది. అతుల్య రూంలో తల్లిదండ్రుల ఫోటో చూస్తూ, ఈరోజు మీ దగ్గరికి వచ్చేస్తాననుకున్నానప్పా, లాస్ట్ మినిట్లో పిన్ని చూడడం వల్ల బ్రతికిపోయాను, నాకింకా ఈ భూమి మీద నూకలు ఉంటున్నాయి అని అనుకుని అసలు నిద్ర పట్టకపోవడంతో మొదటిసారి తన కోసం వల్లి గారు తెచ్చి ఇచ్చిన హెడ్సెట్ తీసుకుని సాంగ్స్ పెట్టుకుని వింటూ విండో దగ్గర నుండి చందమామని చూస్తూ అలాగే అక్కడే నిద్రపోయింది అతుల్య. ఇక మరోవైపు ఆ స్కెచ్ చూసిన శక్తి మైండ్ షాక్తో ఫ్రీజ్ అయిపోవడంతో పాటు అతని చేతిలో నుండి మొబైల్ ఒక్కసారిగా జారిపడిపోయింది. కానీ అప్పటికే స్కెచ్ చూసిన మరుక్షణం శక్తి ముఖ కవలికలు మారడం గమనించిన అభి అలర్ట్గా ఉండడంతో ఆ మొబైల్ని ఆఖరి నిమిషంలో నేలని ముద్దాడకుండా కాపాడి ఇంకా షాక్లోనే ఉన్న శక్తి దగ్గరలో ఉన్న ఒక బెంచ్ మీద కూర్చోబెట్టి వాటర్ బాటిల్ శక్తి చేతికి అందించి శక్తి అని పిలిచేసిన అభి పిలుపుకి తేరుకున్న శక్తి తన మొబైల్ కోసం కంగారుగా వెతికేసరికి అభి తన చేతిలో ఉన్న శక్తి మొబైల్ అతని చేతికిచ్చాడు. మొబైల్లో ఈసారి క్లియర్గా స్కెచ్ చూసిన శక్తి కన్నీళ్లతో ఆ మొబైల్ని తన గుండెలకు హత్తుకొని గుండెలు పగిలేలా ఏడవడం మొదలుపెట్టాడు. సడన్గా శక్తి అలా రియాక్ట్ అవడం చూసిన అభికి శక్తిని మొదటిసారి అలా చూడడంతో ఒక్క క్షణం అభికి భయంగా అనిపించింది. అసలు ఏం జరుగుతుందో అర్థం కాకపోయినా ప్రాణ స్నేహితుల్ని అలా చూడలేక శక్తి అంటూ అతని భుజంపై చేయి వేసేసరికి అప్పటికే తనని తాను కంట్రోల్ చేసుకోలేని శక్తి ఎమోషనల్గా బర్స్ట్ అయితూ అభిని గట్టిగా హక్ చేసుకుని తన బాధంతా తీరే వరకు ఏడుస్తూనే ఉండిపోయాడు. కాసేపటికి తనని తాను తమాయించుకుని తిరిగి మళ్ళీ మొబైల్లో ఉన్న ఆ స్కెచ్ని చూస్తూ మురళీధర్ గారు తనకి ఇచ్చిన ఆ కేసుకు సంబంధించిన ఫైల్ ఓపెన్ చేశాడు శక్తి. అందులో ఆ యాక్సిడెంట్లో చనిపోయిన ఇద్దరి పేర్లు సెల్వరాఘవన్, ఇందిరా. ఆ పేర్లను చేత్తో తడిమి ఆ డీటెయిల్స్లో వాళ్ళకి ఒక అమ్మాయి అని ఆమె పేరు అతుల్య రాఘవన్ అని ఉండడం చూసి శక్తి ప్రేమగా ఆ పేరుని తడిమి అందులో వాళ్ళ ముగ్గురు కలిసి ఉన్న అతుల్య చిన్ననాటి ఫోటో చేతిలోకి తీసుకుని బాధగా ఆ ఫోటోని చూస్తూ ఉండిపోయాడు. మీకు అర్థమైంది కదా, శక్తి చూసిన స్కెచ్ అతుల్యది. అందుకే అతను అంతగా ఎమోషనల్ అయ్యాడు. శక్తి అంతగా ఎమోషనల్ అవ్వడానికి కారణం అతుల్య. ఆ యాక్సిడెంట్లో తన పేరెంట్స్ని కోల్పోవడం, తండ్రిని కోల్పోయినా తానెంత బాధను అనుభవించాడో, అలాంటిది ఆడపిల్ల అయ్యుండి పేరెంట్స్ ఇద్దరిని కోల్పోయి ఆమె ఎంత మనోవేదన, ఒంటరితనం అనుభవిస్తుందో అనన్న ఆలోచనను శక్తి తట్టుకోలేకపోయాడు. క్రమేణా ఆ రోజు గుళ్ళో అతుల్య ప్రవర్తన, తరువాత లైబ్రరీలో ఒంటరిగా ఉండడం అన్నీ గుర్తుకొచ్చి శక్తికి ఇన్నాళ్ళు తనకంటూ ఒక వ్యక్తి ఉంది అని కూడా ప్రపంచానికి తెలియకుండా బ్రతికేలా చేశారు అని ఈ మధ్య తను కేసుకి సంబంధించిన డీటెయిల్స్ చూశాక తెలుసుకున్న శక్తికి ఇవన్నీ వరుస పెట్టి గుర్తుకు రావడంతో అతుల్య ఒంటరిగా ఎంత బాధను అనుభవిస్తుందా అని తలుచుకొని తనని తాను కంట్రోల్ చేసుకోలేకపోయాడు. ఈ కొద్ది రోజుల్లో శక్తి అతుల్యను తన అణువణువు నింపుకున్నాడు.
ఎంత అంటే శక్తి అవంతి గారితో చెప్పినట్టు అతుల్య లేకపోతే శక్తి లేడు అని ఎంతగా. శక్తి ప్రవర్తన బట్టి విషయం క్లారిటీగా అర్థం కాకపోయినా స్కెచ్లో ఉన్న అమ్మాయితో శక్తికి ఏదో అటాచ్మెంట్ అలాంటిదైతే ఉంది అని అర్థం చేసుకున్న అభి, ఎవర్రా తను, ఎందుకు అంతగా రియాక్ట్ అయ్యావు అని అడిగాడు నచ్చకుండా. ఆ ప్రశ్నకు శక్తి తన కన్నీళ్లు తుడుచుకుని చిన్న చిరునవ్వుతో మొబైల్లో ఉన్న అతుల్య స్కెచ్ చూపిస్తూ నా బంగారం రా అంటూ చెప్పేసరికి అలా చెబుతున్న అతని కళ్ళల్లో ఆ మెరుపుని చూసి అభికి ఆశ్చర్యం ఆనందం ఒకేసారి ఫీల్ అవుతూ నిజంగా అంటూ శక్తిని గట్టిగా హక్ చేసుకుని ఆ ఎగ్జైట్మెంట్లో నా చెల్లిని నాకెప్పుడు పరిచయం చేస్తావురా అని అడిగేసరికి శక్తి వాస్తవంలోకి వచ్చి డీలా పడిపోయాడు. శక్తి అలా మౌనంగా ఉండిపోయేసరికి అభి నెమ్మదిగా ఆ స్కెచ్ను ఆ ఫైల్లో ఉన్న డీటెయిల్స్ బట్టి కాస్త విషయం అర్థం కాగానే శక్తి అసలు తిను నీకెలా పరిచయం రా అని అడగడంతో శక్తి తామిద్దరిది ఊహించని మీటింగ్స్ రెండింటి గురించి చెప్పాడు. అంతా విన్న అభి నవ్వుతూ ఇంతకీ ఇందులో మా చెల్లి కాంట్రిబ్యూషన్ ఏం లేదా అని అడిగాడు శక్తి మూడ్ డైవర్ట్ చేద్దామని. ఆ మాటలకి అంత బాధలోని శక్తి నవ్వుతూ లేదురా, నా బంగారం ఇప్పటి వరకు నన్ను కనీసం సరిగా చూసుంటుందని కూడా నేను అనుకోవట్లేదు. ఈ రోజు నేను తన కళ్ళల్లో చూసిన భయం కంగారు నాకిప్పటికీ గుర్తుకొస్తున్నాయి. తన కళ్ళల్లో భయం బదులు తనకి నేనున్నాను అన్న ధైర్యాన్ని ఇవ్వాలి. ఆ తరువాత తన భయాన్ని పోగొట్టాలి. తన ప్రాబ్లంని సాల్వ్ చేస్తే అంటే ఈ కేసు క్లోజ్ అయినట్టే కదా. ఇక ఈ రోజు నుండి నా హాఫ్ డ్యూటీ ఇదే అని చెప్పి తన సబార్డినేట్స్లో ఇద్దరికి అతుల్య డీటెయిల్స్ ఫార్వర్డ్ చేసి ఆమెను డైలీ ఫాలో చేస్తూ ప్రతి చిన్న డీటెయిల్ క్లియర్గా తెలుసుకోమని ఆర్డర్ చేశాడు. కాసేపటికు అభి, రేయ్ ఇదంతా చూస్తూ ఉంటే తన పేరెంట్స్ ఎలా చనిపోయారో సిస్టర్కి తెలిసే అవకాశం ఉందిరా, ఒకవేళ అందుకే తనిలా భయపడుతూ ఉండొచ్చు అని అనగానే శక్తి ఆలోచిస్తూ అవునరా నేను అదే ఆలోచిస్తున్నాను, అసలు ముందు తన గురించి క్లియర్గా తెలుసుకోవాలి, అప్పుడే ఈ విషయంలో ఏదైనా స్టెప్ తీసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది అని అన్నాడు. మరి కాసేపటికి ఇద్దరు ఎవరి దారిన వాళ్ళు ఒకరి ఇంటికి వెళ్ళిపోతే మరొకరు స్టేషన్కి చేరుకున్నారు. డ్రగ్స్ సీజ్ చేయడం వల్ల శక్తి స్టేషన్కి వెళ్ళేసరికి అక్కడంతా చాలా హడావిడిగా ఉంది. అక్కడ తన పని పూర్తి చేసుకుని శక్తి ఎలాగో లేటుగా ఇంటికి చేరుకునేసరికి అవంతి గారు టీవీలో న్యూస్ చూస్తూ ఉండడం చూసి సైలెంట్గా వెళ్ళి ఫ్రెష్ అయి వచ్చి అవంతి గారి ఒడిలో తలవాల్చి మౌనంగా కళ్ళు మూసుకున్నాడు శక్తి. అతను బాగా డిస్టర్బ్గా ఉంటేనే కానీ అలా తల్లి దగ్గర అల్లరి చేయకుండా మౌనంగా ఉంటాడు. అందుకే ఆ విషయం బాగా తెలిసిన అవంతి గారు తన ఒడిలో ఉన్న తన కొడుకు తల నిమురుతూ ఏమైంది నాన్న, are you okay అని అడిగారు. అవంతి గారికి శక్తి ఇప్పుడైనా అతుల్య గురించి చెబుతాడో లేదో మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.